హాయ్ గైస్, ఎలా ఉన్నారు? Welcome to Sathvika creations. మేము ఇక్కడ ఒంగోలులో ఉన్న డీమార్ట్ దగ్గరలో ఉన్న ప్రకృతి హోటల్కి, రెస్టారెంట్కి వచ్చాము. ఇక్కడ ఏదో స్పెషల్స్గా ఉన్నాయి, చూడటానికి కూడా అందంగా చాలా పీస్ఫుల్గా ఉంటుంది అని చెప్పేసి మా ఫ్రెండ్స్ సజెస్ట్ చేశారనమాట. హోటల్ అయితే చాలా అందంగా ఉంది బయట నుంచి చూడడానికి. వెళ్తూ ఉండగా మాకు చాలా మంచిగా అనిపించింది. డీమార్ట్కి వెళ్తూ చూశాను అనమాట, ఇది ప్రకృతి హోటల్ అని చెప్పేసి. ఏంటా అని అడిగితే మా హస్బెండ్ చెప్పారు ఇది రెస్టారెంట్ అని చెప్పేసి. ఒకసారి వెళ్దాం అని ఫిక్స్ అయిపోయాను అనమాట. ఇంకా వచ్చేసాము, ఈరోజు వచ్చేసాము. అయితే ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంది బయట నుంచి చూస్తే. ప్రకృతి పేరుకు తగ్గట్టే చాలా పీస్ఫుల్గా అన్ని చెట్లు, పచ్చదనం, గ్రీనరీ చాలా బాగుంది. ఇంకా ఎంటర్ అయిపోదామని చెప్పేసి వెళ్తున్నాము. మంచి మీల్స్ కూడా ఉంటుందని చెప్పేసి అన్నారు. మేము డిన్నర్కి అయితే వచ్చాము ఇక్కడ. నైట్ టైంలో చాలా బాగుంటుందని చెప్పారు పక్కన వాళ్ళ ఫ్రెండ్స్. సరేలే వెళ్ళి చూద్దాం, ఒకసారి తిందాం ఎలా ఉంటుందని చెప్పేసి వచ్చేసాం. ఎంట్రన్స్ అయితే అదూసండి, చాలా బాగుంది అసలు, చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట. మేము వెళ్ళేసరికి అంటే చాలా పీస్ఫుల్గా ఉంది, ఎవరు లేరు కూడా. మేము వెళ్ళిన తర్వాత చాలామంది విజిట్ అయ్యారు. ఆ టైంకి అంటే మేము పిల్లలతో వెళ్ళాం కదా, కొంచెం ఎర్లీగానే వెళ్ళామన్నమాట. ఇక్కడ టేబుల్స్ కానీ అన్నీ బాగున్నాయి. తర్వాత వచ్చేసి మెనూ చూద్దామని చెప్పేసి చూస్తున్నాము. మెనూలో మాకైతే ప్రకృతి స్పెషల్ ఏదో స్లీజ్లర్ అని చెప్పేసి ఏదో కొత్తగా అనిపించింది. కొత్త కదా ఇది చూద్దాం, ఏదో ప్రకృతి స్పెషల్ అంటున్నారని చెప్పేసి చూద్దాం అనుకున్నాము. అదే ఆర్డర్ చేసాము. ఆర్డర్ చేసిన తర్వాత ఇక్కడ కొంచెం సేపు వెయిట్ చేసాము. ఆర్డర్ చేసిన వెంటనే రాదు కదా. తర్వాత మేము సూప్ ఆర్డర్ చేసాం అనమాట. అది బేబీ కార్న్ది సూప్ ఒకటి ఆర్డర్ చేసాము. అది ఎగ్తో కలిపేసి మిక్స్ చేసి ఇచ్చారు. జ్యూసీగా, స్వీట్గా, హాట్గా ఉంది. తర్వాత మేము ఆర్డర్ చేసిన డిష్ వచ్చేసింది సీజర్ అంట. ఇదేంటంటే ప్రకృతి హోటల్ స్పెషల్ అని చెప్పేశారు, అందుకని చెప్పేసి ఆర్డర్ చేసాము. ఏదో పొగలతో వచ్చింది. క్యాబేజీలో ఇలాగా పొటాటో స్లైస్లు, అలాగే చికెన్, అలాగే రైస్ వచ్చేసి పలావ్ రైస్ పెట్టారు. టేస్టీగా కూడా ఉందన్నమాట తింటుంటే. ఒక పొగలా కమ్ముకొని వస్తుంది. ఇది ఫోన్లో సరిగా కనిపించట్లేదు కానీ మొత్తం టేబుల్ అంతా పొగ వచ్చేసింది అనమాట. టేస్ట్ అయితే బాగుంది, తినడానికి చాలా బాగుంది. ఇలా సర్వ్ చేస్తూ ఉన్నారు. ఫుల్ డిష్ చాలా బాగుంది.
తర్వాత వచ్చేసి ఒక స్వీట్ సోడా ఆర్డర్ చేశాను, అది కూడా డిఫరెంట్గా ఇచ్చారు. తర్వాత వచ్చేసి ఎగ్ పులావ్ అంట, అది ఆర్డర్ చేశాము. 3 ఎగ్స్ వచ్చాయి, పులావ్ వచ్చిందనమాట, అది కూడా బాగుంది. తిన్నాక అలాగే మా పాప కూడా తింటుందన్నమాట. వాళ్ళనైతే తెగ ఇబ్బంది పెట్టేసింది హోటల్ వాళ్ళని. మంచి మంచి డిష్లు అయితే ఉన్నాయి. నేనైతే ప్రిఫర్ చేస్తున్నాను ఈ హోటల్కి వెళ్ళడానికి. అయిపోయిందండి, బాయ్.